ఉంటేనే పవర్ ఎద్దుకే.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి, ఏనా మీవేనా ఇవి? ఏనా పళ్ళు ఉన్నాయనా? రెండు కూడా ఆరారు పళ్ళతో ఉన్నటువంటి దేశపు సీమ. మరి ముర్రలు ఉన్నాయా వట్టలు? రెండింటికి ఉన్నాయనా? కోడెలు అని చెప్పుకోవచ్చు, కనిపిస్తుంది కదా, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. మరి సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంతలో మనకు రెండు కూడా ఆరారు పళ్ళతో, అలానే ఫ్రెండ్స్ మరి మంచి సైజులో కనిపిస్తున్నటువంటి బ్లాక్ కట్ అని చెప్పుకోవచ్చు, కనిపిస్తున్నాయి మీకు. ఏం చెప్పినారు నా కాడి రేటు? 1.30 ఫ్రెండ్స్. మరి 1,30,000, 1,30,000గా చెప్తున్నారు. గెలలు భరోసా బాగున్నాయనా? గ్యారెంటీ సేద్యానికి అయితే? ఎక్కడి నుంచి వచ్చారు మరి? ప్యాపిలి గ్రామం, నంద్యాల జిల్లా కదా? రైట్. మీ నెంబర్ చెప్పండి.
95.
95.
73.
73. 63. 48.
93.
లాస్ట్ 93. పక్కన పల్లెనా ప్యాపిలేనా? ప్రజెంట్ లొకేషన్ ప్యాపిలే. ఫ్రెండ్స్, అలా మరి డేట్ వచ్చేసి 4వ తేదీ మరి 12వ నెల 2023. కోడెలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. ముర్రలతో గల కోడెలు రెండు కూడా నాలుగు ఆరారు పళ్ళతో ఉన్నాయట. మరి ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. అలానే ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం.